సౌందర్య లహరిలోని పన్నెండవ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాం కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోక్యోస్తుక్య దమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపమపి గిరీశ సాయుజ్య పదవీ. తుహినగిరి కన్యే హిమగిరి కూతుర, త్వదీయం నీ దేహమునకు చెందిన సౌందర్యం లావణ్యమును తులయితుం సరిపోల్చి చెప్పుటకు విరించి ప్రభృతయః బ్రహ్మ మొదలగువారు కవీంద్ర కవిశ్రేష్ఠులు కథమపి కల్పంతే ఏ విధముగాను సమర్థులు కాకున్నారు. భగవతి సౌందర్యమును కవిశ్రేష్ఠులైన బ్రహ్మాదులు వర్ణించి చెప్పలేకున్నారట. నీ యొక్క సౌందర్యమును చూచుట ఎందున్న కుతూహలము వలన అమరలలన దేవతా స్త్రీలు అప్సరకాంతలైన ఊర్వశి, మేనక, రంభ మొదలైన వారు తపోభి తపస్సుల చేతను అపి పొందశక్యము కానిదైనప్పటికీ గిరీశ సాయుజ్య పదవి పరమేశ్వరుని తోడి కలయికను తత్సామ్యమును మనస మనస్సు చేత యాంతి పొందుచున్నారు. అంటే తాత్పర్యము, ఓ హిమగిరి తనయ, నీ దేహము యొక్క అవయవ లావణ్యమును సరిపోల్చి నీ చక్కదనమునకు సాటి చెప్పుటకు విరించి అంటే బ్రహ్మ మొదలైన కవిశ్రేష్ఠులు కూడా సమర్థులు కాలేకున్నారు. వారి వలన నీ సౌందర్య వర్ణమును వీలు పడటలేదు వర్ణించడానికి. ఏలననగా సాటి చెప్పుటకైనను బ్రహ్మ సృష్టిలోని లోకోత్తర సౌందర్య రాశులగు ఊర్వశి, మేనక, తిలోత్తమ, రంభ మొదలగు అప్సరకాంతలు తామే నీ చక్కదనమును చూసి విభ్రాంతులై అదే పనిగా ఆత్రముతో చూచుచున్నారు. ఆ నీ సౌందర్యముతో ఈశమెత్తు కూడా సరిరాకపోయి తపముల చేత కూడా పొందరానిదైన పరమశివునితో సాయుజ్య స్థానమును మనస్సుచే పొందుటకు ప్రయత్నిస్తున్నారు. నీ సౌందర్యము యొక్క వైదగ్ధ్యము శివునికి మాత్రమే తెలియను. కావున ఆ సౌందర్యమును చూచుటకు దేవతాంగనులైన అప్సరో వనితలు శివునితో మానసికముగా ఐక్యమును కోరుచున్నారంట. బ్రహ్మ సృష్టి నేర్పరి ఐ ఆయన కవి శ్రేష్ఠుడు, చతుర్వేదములు ఆయన ముఖ నిశ్రుతములు. ఆయన సౌందర్య భావనలో అప్సరకాంతలే లోకోత్తర సౌందర్య రాసులు. ఆయన సౌందర్య శిల్ప భావనామంతకు మించిపోలేదు. వారే శ్రీదేవి సౌందర్యమును పూర్తిగా అవగాహన చేసుకొనలేకపోయిరి. ఆమె సౌందర్యమును సంపూర్ణముగా అవగాహన చేసుకున్నవాడు శివుడు ఒక్కడు మాత్రమే. కాబట్టి ఆయనతో మానసిక సౌ సమైక్యత సంభావించి శ్రీదేవి సౌందర్యమును పూర్తిగా తిలకించవలెనని అప్సరకాంతలు అనుకున్నారు. అమ్మ సౌందర్యం చూడాలి అంటే నీవు శివుణ్ణి సమీపించాలి. ఎప్పుడు నిరాకార నిర్గుణ స్వరూపం నీవు అవుతావో అప్పుడు అమ్మ సౌందర్యం నువ్వు చూడగలవు. నీవు యోగ మార్గమున sahasrara చక్రంలో ఆ శివుని దర్శించుకుంటావో అప్పుడు అమ్మ సౌందర్యం నీకు అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మ సౌందర్యం ఆ సదాశివునికొక్కనికే తెలుసు. మళ్ళీ మనము పదమూడవ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.